రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయ్యా, నీ పూజలు చెయ్యాలని నీ ఆశీస్సులు పొందాలని ఎన్నెన్ని ఆశలతో ఎదురెదురు చూసేము అయ్యా. రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయ్యా, నీ పూజలు చెయ్యాలని నీ ఆశీస్సులు పొందాలని ఎన్నెన్ని ఆశలతో ఎదురెదురు చూసేమయ్యా. రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయ్యా. మల్లె మందార మాలలు గట్టి వేసేదము, తుమ్మి తులసి మాలలు నీకోసం తెచ్చేదము. మల్లె మందార మాలలు కట్టి వేసేదము, తుమ్మి తులసి మాలలు నీకోసం తెచ్చేదము. ఎన్నెన్నో పువ్వులు నీకోసం తెచ్చేదము, ఎన్నెన్నో పువ్వులు నీకోసం తెచ్చేదము. పారిజాత పుష్పమంటే నీకెంతో ఇష్టమయ్యా. రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయ్యా, నీ పూజలు చెయ్యాలని నీ ఆశీస్సులు పొందాలని ఎన్నెన్ని ఆశలతో ఎదురెదురు చూసేమయ్యా. రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయ్యా. పార్వతీ ప్రియనాథ శ్రీ పరమేశ్వర రావా, గంగమ్మను జడలో నిలిపి గరళ కంఠ రావయ్యా. పార్వతీ ప్రియనాథ శ్రీ పరమేశ్వర రావా, గంగమ్మను జడలో నిలిపి గరళ కంఠ రావయ్యా. నీకు పూజ చెయ్యందే మాకు శాంతి లేదయ్యా, నీకు పూజ చెయ్యందే మాకు శాంతి లేదయ్యా. నిన్ను తలవందే మాకు నిద్రైనా రాదే అయ్యా. రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయ్యా, నీ పూజలు చెయ్యాలని నీ ఆశీస్సులు పొందాలని ఎన్నెన్ని ఆశలతో ఎదురెదురు చూసేమయ్యా. రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయ్యా, నీ పూజలు చెయ్యాలని నీ ఆశీస్సులు పొందాలని ఎన్నెన్ని ఆశలతో ఎదురెదురు చూసేమయ్యా రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయా రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయా రావా శివయ్యా కార్తీక మాసం వచ్చెనయా కార్తీక మాసం వచ్చెనయా కార్తీక మాసం వచ్చెనయా కార్తీక మాసం వచ్చెనయా. ఓం శ్రీ పార్వతీపతే హర హర మహాదేవ శివ శంభో శంకర. నా ఈ పాట నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.